అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దృఢమైన మనస్తత్వం కలిగిన మనుషులుగా తయారవటం ఎలా. ఏదైనా సాధించాలి అని అంటే మనిషికి ఆ స్ట్రాంగ్ మైండ్ సెట్ అనేది చాలా ప్రధానమైన అంశం. ఎవరైతే స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉందో అటువంటి వారు మాత్రమే జీవితంలో ఎదగలుగుతారు, అనుకున్నది సాధించగలుగుతారు. అయితే ఈ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉండాలి అని అంటే ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి మనిషి దగ్గర అన్నది మనందరం కూడా తెలుసుకోవాలి. వాటిని కనుక మనం పాటిస్తే ఖచ్చితంగా మనం కూడా దృఢమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళం అవుతాం. ఏదైనా మనం సాధించగలిగినటువంటి పరిస్థితి వస్తుంది. దాంట్లో ప్రధానమైనది అంశం ఏంటంటే మనకి ధైర్యం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషికి ధైర్యం అనేది ఉంటే ఏదైనా సాధించగలం. నీ మీద నీకు నమ్మకం కలుగుతుంది ధైర్యం ఉంటే. సో ఆ ధైర్యాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. మరొక ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే ఎమోషన్స్ ఉంటాయి మనిషికి, భావోద్వేగాలు. జరుగుతున్నటువంటి సంఘటనల దృష్ట్యా, ఎదుటి వ్యక్తి ప్రవర్తిస్తున్నటువంటి తీరు దృష్ట్యా, మానవ సంబంధాల్లో రకరకాల మనుషులు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు బిహేవ్ చేస్తూ ఉంటారు. రకరకాల ఎమోషన్స్ వస్తూ ఉంటాయి మనకి. ఆ ప్రేమ, కోపం, ద్వేషం ఇవన్నీ చాలా ఉంటాయి. ఈ ఎమోషన్స్ ఏదున్నా సరే దాన్ని మేనేజ్ చేసుకుని బయటపడకుండా ఉండగలగటం అనేది ఒక ప్రధానమైనటువంటి లక్షణం. ఎవరైతే దృఢమైనటువంటి మనస్తత్వం ఉంటారో ఆ దృఢమైనటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఎదుటి వ్యక్తి కవ్విస్తున్నా, ఎదుటి వ్యక్తి నిన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా, దాంట్లో ఉన్నటువంటి ఆ లోతుపాట్లు తెలుసుకుని ఎందుకు అలాగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని తెలుసుకుని నిలబడగలగటం, ఆ ఎమోషన్స్ని తగ్గించుకోగలగటం, లేదా ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోగలగటం, సమయం వచ్చేటంత వరకు దాన్ని బయటపడనివ్వకుండా చూసుకోగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి లక్షణం. ప్రస్తుత సమాజంలో ఈ ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవటం చేతకాకే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును కూడా పాడు చేసేసుకుంటారు. నోరు జారేస్తాం ఎమోషన్స్లో, ఆ కోపంలో ఏం చేయకూడదో అది చేసేస్తూ ఉంటాం. అది కొన్ని సందర్భాల్లో తీవ్ర పరిణామాలకు దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి బలమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఎమోషన్స్ని బయటపడకుండా చూసుకోగలగాలి.
ఎమోషన్స్ నిజంగా బయటపడకుండా కంట్రోల్ చేసేసుకుంటే కూడా ప్రమాదమే. అది బలహీన మనస్తత్వాన్ని దారితీస్తుంది, మానసికంగా ఒత్తిడికి లోనైపోతాం. అది కాదు ఇక్కడ కావాల్సింది, దాన్ని మేనేజ్ చేసుకోగలగడం తెలియాలి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో, ఎలా మేనేజ్ చేసుకోగలనో తెలుసుకోగలగాలి. దానికి చిన్న చిన్న టిప్స్ని కనుక మనం ఫాలో అయితే ఖచ్చితంగా ఎమోషన్స్ని మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. సో ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మరొక ప్రధానమైనటువంటిది దృఢమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పరిశీలన దృష్టిని బాగా పెంచుకోవాలి. ప్రతిదాన్ని అబ్జర్వ్ చేయగలగాలి. ఎవరైనా ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే మాట్లాడుతున్న దాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోగలగాలి. పరిసరాలని, పరిస్థితుల్ని అర్థం చేసుకోగలిగినటువంటి మనస్థితికి రావాలి. అంటే అబ్జర్వేషన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళకి. చాలా సందర్భాల్లో ఈ పరిశీలన లేకే మనం చాలా మానవ సంబంధాలు దెబ్బ తీసుకుంటాం, నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య లోటుపాట్లు మొత్తం అర్థం చేసుకోగలిగినటువంటి మనస్తత్వం దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళకు ఉంటుంది. ప్రతిదీ అబ్జర్వ్ చేయటం, అబ్జర్వ్ చేసిన దాన్ని మనం అమలుపరిచేటటువంటి స్థాయికి తీసుకురావటం. మరొకటి, దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చరు. వాళ్ళ దృష్టి ఎంతసేపు వాళ్ళ యొక్క జీవిత లక్ష్యం ఏంటి, లైఫ్ పర్పస్ ఏంటి, దాని మీద వాళ్ళ దృష్టి ఉంటుంది. చిన్న చిన్న విషయాల్ని వాళ్ళు విడిచిపెట్టేస్తారు, ప్రతిదాన్ని పట్టించుకోరు. సో ఆ లక్షణం అనేది మన దగ్గర ఉండాలి. మరొకటి, ఓపిక, సహనం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఓపిక ఉండాలి, సహనంగా ఉండాలి. అయితే ఈ ఓపిక సహనం నిన్ను సమాధి చేసేసేటంత ఓపిక సహనం కూడా ఉండకూడదు. ఎంతవరకు ఓపిక పట్టాలో, ఎంతవరకు సహనం వహించాలో అంతవరకు ఉండాలి. మరీ ఆ సహనం ఓపికని ఎదుటి వ్యక్తి లోకు తీసేసుకొని, నీ మంచితనాన్ని చేతకానితనంగా తీసేసుకొని నిన్ను తొక్కేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇంకొక బలమైన లక్షణం ఏంటంటే ఎప్పుడైనా యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. మరీ నువ్వు ఇబ్బందికరమైన పరిస్థితిని నిన్ను నెట్టేసే పరిస్థితి వచ్చినప్పుడు, నీ ఓపిక సహనాన్ని మరీ పరీక్షించేస్తున్నప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. ఆ యుద్ధానికి సిద్ధంగా ఉండాలని అంటే నీ దగ్గర నాలెడ్జ్ ఉండాలి, తెలివితేటలు ఉండాలి, ఆ జ్ఞానాన్ని ఎక్కడ ఎలా ఉపయోగించుకోగలిగినటువంటి సామర్థ్యం నీకు ఉండాలి. సో బలమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడాలి అని అంటే ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల్ని మనం ఇబ్బంది పెట్టాలంటే నీ దగ్గర పూర్తి సమాచారం ఉండాలి. కొట్టావంటే ఒక్క దెబ్బకి మరి ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడే అంత ఆ జ్ఞానాన్ని, ఆ సమాచారాన్ని మనం సేకరించుకొని ఆ విధమైనటువంటి యుద్ధానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉండాలి.
ప్రతి చిన్న విషయానికి మన ఎదుటి వ్యక్తుల మీద గొడవలు పడడం, తగాదాలు పడడం ఇవి కాదు కావాల్సింది. ఎదుటి వ్యక్తి నీ జోలికి వస్తే నువ్వు యుద్ధం చేయడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని దాన్ని నువ్వు పెంపొందించుకోవాలి. ఆ సమయం వచ్చేటంత వరకు ఓపికగా, సహనంగా ఉండగలగాలి. ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఇక దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఎటువంటి వ్యసనాల జోలికి పోరు. వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చేటటువంటి వ్యసనాలు అంటే, దిగజార్చేటటువంటి వ్యసనాలు అని అంటే దానివల్ల మన గౌరవాలు పోతాయి. ఒక సిగరెట్ కాల్చడం, ఒక మందు తాగటం, ఒక అమ్మాయిల వెంట తిరగటం, ఇటువంటి జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లకుండా ఉండటం అనేది దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు చేసేటటువంటి పనులు. అటువంటి వ్యసనాలకి ఎవరైతే కంట్రోల్ చేసుకోగలుగుతారో ఏంటవుతుందంటే చెడు చాలా స్పీడ్గా ఆకర్షించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో ఎలా ఉందనంటే నిజంగా మంచిగా ఉన్న వాళ్ళని కూడా చెడు వైపు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కారణం ఏంటంటే వాడు చేసేటటువంటి ఆ చెడ్డ పని మనతో కూడా చేయించేస్తే వాడు చెడ్డవాడి కింద కనిపించడం అనేటువంటి విషయం. ఎందుకంటే నువ్వు ఎదుటి వ్యక్తిని, ఆ వ్యసన పరుల్ని వేరేలా చూస్తాం మనం. ఎందుకని నీకు ఆ వ్యసనాలు లేవు కాబట్టి. వాడిని వేరేగా చూడకుండా ఉండాలి అంటే నిన్ను కూడా దారిలో తీసుకొచ్చేస్తే ఇబ్బంది ఉండదు. అందుకని ఆ విధంగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మంచిగా మారడం కష్టం, చెడుగా మారడం చాలా సులువు. కాబట్టి వాళ్ళ మంచిగా మారకుండా మన చెడ్డ వాళ్ళ కింద చేసేసేటటువంటి ఆ ప్రయత్నం అనేది ఉంటుంది. సో దాని జోలికి మనం వెళ్ళకుండా, వ్యసనాల జోలికి వెళ్ళకుండా దృఢంగా మనస్తత్వం కలిగిన వాళ్ళు వాటికి దూరంగా ఉంటారు. సో ఆ విధమైనటువంటి వ్యసనాలకి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ బానిసలుగా ఉండడానికి వీల్లేదు. ఎప్పుడైతే ధైర్యం ఉందో నీలో ఆత్మవిశ్వాసం వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ప్రతి చిన్న విషయానికి మన తగువులకి తగాదాలకి వెళ్ళకూడదు. ఎప్పుడైతే ఈ లక్షణాలన్నింటినీ మనం పుణికిపుచ్చుకున్నామో, జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానాన్ని ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా అవసరమో ఆ రకంగా ఉపయోగించుకోగలిగితే, ప్రధానమైనటువంటి వ్యక్తిత్వానికి కావాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తిని మనం గౌరవిస్తాం, గౌరవించాలి. ఆ గౌరవించి గౌరవం పొందేటటువంటి పరిస్థితి ఉండాలి. ఎవరైనా నిన్ను అగౌరవపరిచినా వెంటనే నీ రియాక్షన్ అనేది ఉండకుండా దానికి కారణాలు, పరిస్థితులను కూడా అవగాహన చేసుకొని ఉద్దేశపూర్వకంగా కనుక నిన్ను అవమానపరుస్తూ ఉంటే ఓపిక, సహనం నశించిపోయేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎమోషన్స్ను బయటికి చూపించకుండా ఏ పద్ధతిలో మనం యుద్ధానికి సిద్ధమవ్వాలో ఆ రకంగా సిద్ధమవ్వగలిగినటువంటి మనస్తత్వాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి.
ఇవన్నీ వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ ఫాలో అయినప్పుడు ఎదుట వ్యక్తిని మనం ఏదైనా కామెంట్ చేయాలన్నా, ఎదుటి వ్యక్తిని నిన్ను ఇబ్బంది పెడితే నువ్వు అతన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినప్పుడు నీ దగ్గర ఉండాల్సింది నీతి నిజాయితీ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశాలు. నువ్వు తప్పు చేస్తూ నీ వైపు కొన్ని తప్పులు పెట్టుకుని ఎదుటి వ్యక్తిని తప్పు చూపించడం సరైనటువంటిది కాదు. అందుకే దృఢమైనటువంటి మనస్తత్వాలు లాంగ్ రన్లో ఆలోచిస్తారు. చిన్న చిన్న ఆకర్షణలకు వాళ్ళు లోనవరు, అవినీతి జోలికి వాళ్ళు వెళ్ళరు, నీతిగా నిజాయితీగా ఉంటారు, క్యారెక్టర్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకని వీళ్ళ యొక్క జీవిత లక్ష్యం వేరు. చిన్న చిన్న వాటికి వాళ్ళు విజయం లేట్ అయినా సరే వాళ్ళు ఓపిక పడతారు. ఆ ఓపిక పెట్టి ఆ విజయాన్ని అందుకుంటారు తప్పించి అడ్డదారులు తొక్కేటటువంటి ప్రయత్నం కూడా చేయరు. అందుకని మన వ్యక్తిత్వాన్ని మనమే నిలబెట్టుకోవాలి, మన విలువని మనమే పెంచుకోవాలి. ఎవరు మన విలువని పెంచరు, మన గౌరవాన్ని ఎవరు పెంచరు. మన విలువ మన గౌరవం పెంచేది ఏదైనా ఉందంటే అది మన వ్యక్తిత్వం మాత్రమే. అందుకని బలమైనటువంటి వ్యక్తులుగా తయారవ్వండి. ఎక్కడ కూడా వాదన ఎక్కండి, మూర్ఖులతో వాదన అనవసరం. నీ అభిప్రాయాలను చెప్పడం వరకు పర్వాలా, నీ అభిప్రాయాన్ని నెగ్గించుకునేటువంటి ప్రయత్నం చేసేటప్పుడే మూర్ఖత్వం వస్తుంది మనిషికి. ఆ మూర్ఖత్వం ఎట్టి పరిస్థితుల్లో మనిషి దగ్గర ఉండకూడదు. పట్టుదల ఉండాలి, అనుకున్నది సాధించాలనే పట్టుదల ఉండాలి తప్పించి అది మూర్ఖత్వం దాకా వెళ్ళేటటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. సో ఈ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఆ స్థితికి రారు, ఆ స్థితికి తెచ్చుకోరు. కాబట్టి మీరు బలమైనటువంటి మానసిక స్థితిలో ఉండాలని అంటే ఈ లక్షణాలు మన దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచన చేయండి. ఏ మనిషి అయినా ఈ సమాజంలో నెగ్గుకు రావాలి అని అంటే, ఎవరి దగ్గర తలంచకుండా ఉండాలి, తగ్గకుండా ఉండాలి అని అంటే జ్ఞానాన్ని సంపాదించాలి, తెలివితేటలను పెంచుకునే ప్రయత్నం చేయాలి, విషయ పరిజ్ఞానం కావాలి. ఈ విషయ పరిజ్ఞానానికి చక్కటి పరిశీలన, ఆ శక్తిని పెంచుకోగలగాలి. ఎప్పుడైతే పరిశీలన చేసి జ్ఞానాన్ని సంపాదించామో ఏది మంచో ఏది చెడో విశ్లేషణ మనకు తెలుస్తుంది. ఎప్పుడూ ఎరుకతో ఉండు, జ్ఞానంతో ఉండు. ఎరుక అంటే ఇది తప్పు అని నీకు తెలిసినప్పుడు ఆ తప్పు జోలికి వెళ్లకుండా ఉండటం. అది కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు, స్ట్రాంగ్ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తి అవుతావు, పట్టుదలగా ముందుకు వెళ్తావు, ఎవరిని ఇబ్బంది పెట్టవు, నువ్వు ఇబ్బంది పడవు, ఎవరైనా ఇబ్బంది పెడితే వాడిని వదిలేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇటువంటి లక్షణాలని మనలో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఆ విధంగా మనం తయారవడానికి ప్రయత్నం చేస్తే నువ్వు ఏది తలపెట్టినా, ఏది చేయాలనుకున్నా అది ఖచ్చితంగా సమయం పట్టచ్చు, కానీ అయి తీరుతుంది, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఇలా మీరు కూడా ఫాలో అవుతారని కోరుతూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.